నమస్తే. నర్సాపురంలో రఘురామకృష్ణకి వ్యతిరేకంగా ఎంపీగా ఉమాబాలను నిలబెట్టబోతున్నారు. అసలు ఆవిడ ఎవరు, ఆవిడ ఈ రఘురామకృష్ణని ఎదుర్కోగలదా అనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, రఘురామకృష్ణ ఆల్రెడీ మనకు నోన్ పర్సన్ అండ్ పవర్ఫుల్ నేత కూడా. ఆయనకి వ్యతిరేకంగా ఇప్పుడు ఉమాబాలను నిలబెట్టబోతున్నారు. అసలు ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆవిడ ఎదుర్కోగలదా ఈయన తాటిని?
రఘురామకృష్ణరాజు అంటే ఇంకా ఆయన తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన 24 అవర్స్ ఆయన టార్గెట్ జగన్. జగన్కి వ్యతిరేకంగా ఇంక ఏ పార్టీ తెలుగుదేశం కానీ జనసేనలో కూడా ఎవరు అలా పోరాడలేదు. సో అలాగా ఆయన పోరాడడం అంటే మీడియా పోరాటం ఆయనది, ఇంకా వేరే పోరాటం ఏం లేదు. మీడియాలో కూర్చొని రోజు పంచాయతీ లాగా మాట్లాడుతూ ఉండడం, ఏదో ఒకటి రోజు జగన్కి వ్యతిరేకంగా మాట్లాడడం. ఆయనకి ఉన్న నేచర్ ఏంటంటే ఆయన నర్సాపురం కాబట్టి అక్కడ ఉండే వెటకారం అంతా, రాజుగారు వెటకారం అంతా ఈయనలో కూడా ఉంటుంది. సో ఆ వెటకారంగా మాట్లాడడం, అందువల్ల ఎంటర్టైన్ అవుతుంటారు ఆడియన్స్ కూడా. ఆయనకి ఆయన వీడియోస్కి వ్యూస్ కూడా బాగుంటాయి. రెండోది ఆయన మా పార్టీ మా లీడర్ అని చెప్తూనే తిడుతూ ఉంటాడు కాబట్టి ఆ రకంగా కూడా ఆయనకి ఇది. ఆయన్ని వైసీపీ ఏమీ చేయలేకపోయింది, ఎందుకంటే ఆయన బీజేపీకి దగ్గరగా ఉంటాడు. నిజానికి ఆయన బ్యాంకులకి వందల వేలాది కోట్లు డబ్బులు ఎగ్గొట్టిన ఆరోపణలు ఉన్నా కూడా బీజేపీకి ఆయన దగ్గరగా ఉండడం వల్ల ఢిల్లీలో సో ఆయనకి ఏ రకమైన ఇబ్బంది కూడా లీగల్గా రాలేదు. ఫైనల్గా ఒకరోజు సెడేషన్ యాక్ట్ కింద రాజద్రోహం యాక్ట్ కింద ఆయన పెట్టి కొట్టారని ఆయన ఆరోపించాడు సిఐడి వాళ్ళు. బట్ అదేమీ కోర్టులో ప్రూవ్ కాలేదు కాబట్టి అదేం జరగలేదు. ఏదేమైనా ఆయన గత 4-4.5 ఏళ్ళ నుంచి ఆయన నియోజకవర్గానికి రాలేదు. మొదటిసారిగా మొన్న సంక్రాంతికి కోర్టు పర్మిషన్ తీసుకొని సెక్యూరిటీ పెట్టుకొని ఫస్ట్ టైం వచ్చాడు. ఇప్పుడు ఆయన ఎప్పటి నుంచో డిక్లేర్ ఆయనే చేసుకున్నాడు, నేను తెలుగుదేశం జనసేన తరపున నిలబడతానని. జనసేన తెలుగుదేశానికి కూడా ఇంక వేరే క్యాండిడేట్ ఎవరు అక్కడ లేరు కాబట్టి ఈయనకే ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు డిక్లేర్ చేయలేదు, కానీ ఆయన ఆల్రెడీ నేనే ఇక్కడ నాకు పోటీగా ఎవరిని పెడతారో మీరు వెతుక్కోండి అని ఎప్పటి నుంచో వైసీపీకి ఛాలెంజ్లు చేస్తున్నాడు. వైసీపీ వాళ్ళు కూడా ఈయన్ని ఓడించడానికి రకరకాల ఎత్తుగడలు వేశారు. శ్యామలాదేవి అని కృష్ణరాజు గారి భార్య చనిపోయినారు కదా, ఆయన కృష్ణరాజు భార్య ప్రభాస్ పెద్దమ్మ, ఆమెను రంగంలోకి దించాలనుకున్నారు. ఆమె కూడా ఆ మధ్య ఇండైరెక్ట్గా కామెంట్ చేసింది, రాజకీయాల్లో సేవ చేస్తాం మేమని. కానీ ఆమెను ఎందుకు మరి వద్దనుకున్నారు. ఆ తర్వాత సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆమె శ్వేతా వర్మని ఆమెను పెడదాం అనుకున్నారు, అది కాలేదు. దాని తర్వాత గోకరాజు రంగరాజు వాళ్ళ అబ్బాయి జీవికే రంగరాజు, అతన్ని ఇంతకుముందు గోకరాజు రంగరాజు ఎంపీగా ఉన్నాడు అక్కడ, వాళ్ళ అతన్ని పెడదాం అనుకున్నారు. ఎందుకంటే నరసాపురంలో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప, అంటే చేగొండ హరిరామ జోగయ్య, తర్వాత కొత్తపల్లి సుబ్బారాయుడు, వీళ్ళు తప్ప మిగతా అంతా కూడా రాజులే. అక్కడ 57 ఏమో 62 అనుకోండి నియోజకవర్గం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అక్కడ ప్రధానంగా రాజులే గెలుస్తూ వస్తున్నారు. కనుమూరి బాపిరాజు, కృష్ణంరాజు, కనుమూరి బాపిరాజు 2 సార్లు గెలిచాడు. తర్వాత గోకరాజు రంగరాజు, రఘురామకృష్ణరాజు వీళ్ళే గెలిచారు తప్ప రాజులే వేరే వాళ్ళు గెలిచింది ఈ 2 సందర్భాల్లోనే. ఒకటి చేకొండ హరిరామ జోగయ్య, ఆయన కాంగ్రెస్ తరఫున 2004లో గెలిచారు. తర్వాత కొత్తపల్లి సుబ్బారాయుడు 96లో గెలిచారు. 99లో బీజేపీ నుంచి కృష్ణరాజు గారు గెలిచారు. అలాగే అది ఇంపార్టెంట్ నియోజకవర్గం. రెండో దాంట్లో దాదాపు 7 అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, తర్వాత ఉండి, తణుకు, భీమవరం, తాడేపల్లిగూడెం, ఈ 7 కూడా అక్కడ ఉన్నాయన్నమాట. సో జగన్ అయితే అక్కడ ఒక డ్రాస్టిక్ స్టెప్ తీసుకున్నాడు. గోదావరి జిల్లాలో ప్రధానంగా 5 చోట్ల ఆయన ఎంపీలుగా బీసీలకి ఇచ్చాడు. ముఖ్యంగా రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు మూడిట్లో కూడా బీసీలకి ఇచ్చాడు. అక్కడ ఏంటంటే బీసీలు కూడా బలంగా ఉంటారు, కానీ వాళ్ళ నుంచి క్యాండిడేట్ని పెద్ద ఎవరు కూడా ప్రోత్సహించలేదు. 2019 ఎలక్షన్ తీసుకుంటే మనం అక్కడ వెంకట శివరామరాజు తెలుగుదేశం నుంచి కంటెస్ట్ చేశాడు. ఆయనకి 4,15,000 ఓట్లు వచ్చాయి. రఘురామకృష్ణరాజుకు 4,47,000 ఓట్లు వచ్చాయి. ఇక నాగబాబు జనసేన నుంచి నాగబాబు పోటీ చేస్తే ఆయనకి 2,50,000 ఓట్లు వచ్చాయి. సో ఇప్పుడు ఆ సమీకరణాలతో కానీ అదే ఓటు బ్యాంక్ కానీ ఇద్దరికి ఉంటే రెండు కలిపితే దాదాపు 4,47,000, ఇటు 2,50,000, సో 7 లక్షలు ఈజీగా ఇద్దరికి వస్తుంది. కాబట్టి సునాయాసంగా రఘురామకృష్ణరాజు గెలుస్తాడు అన్న ధీమాతో వాళ్ళు ఉన్నారు. అయితే జగన్కి ఇప్పటివరకు క్యాండిడేట్ దొరకపోవడం, రకరకాలుగా ట్రై చేయడం, ఫైనల్గా మొన్నటి వరకు కూడా డాక్టర్ అనసూరి పద్మలత అనుకున్నారు. ఎందుకంటే ఆమె శెట్టిబల్జ, అక్కడ శెట్టిబల్జలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. కాపులు దీంట్లో వాళ్ళు కూడా సబ్ కాస్టే కానీ దీంట్లో బీసీల కిందకు వస్తారు శెట్టిబల్జ. సో వాళ్ళ నుంచి పెడితే బలంగా ఉంటుందని డాక్టర్ పద్మావతి అని అనుకున్నారు. బట్ మళ్ళీ ఆమెను ముందు అనౌన్స్ చేశారు. మళ్ళీ 6వ లిస్టులో ఆమెను తీసేసి ఈ గూడూరి ఉమాబాలను పెట్టారు. ఈమె 95 నుంచి కూడా రాజకీయాల్లో ఉంది, 2 దశాబ్దాలుగా ఉంది. ఆమె బేసిక్గా అడ్వకేటు, గోల్డ్ మెడలిస్టు. తర్వాత 95లో భీమవరంలో కౌన్సిలర్గా ఆమె లైఫ్ స్టార్ట్ అయింది, పొలిటికల్ లైఫ్ కాంగ్రెస్లో ఉండింది. దాని తర్వాత 2001లో చైర్పర్సన్గా కూడా, కౌన్సిల్ చైర్పర్సన్గా ఆమె పోటీ చేసింది. తర్వాత కాంగ్రెస్ జిల్లా మహిళా కార్యదర్శిగా ఉన్నింది, డిసిసి కార్యదర్శి ప్రధాన కార్యదర్శిగా ఉన్నింది, రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శిగా పనిచేసింది. ద్వారకా తిరుమల దేవస్థానానికి ట్రస్ట్ మండలి సభ్యురాలుగా ఉన్నింది, ట్రస్టీగా. సో ఇప్పుడు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉంది వైసీపీ తరపున. సో మొన్న మధ్య జగన్ పోయినప్పుడు కూడా ఆమె స్టేజ్ మీద కూడా పిలవలేదు, కింద ఆమె నమస్తే పెట్టినప్పుడు ఆమె తల మీద చేయి పెట్టి ఆశీర్వదించి వచ్చేసాడు. ఆమె చెల్లెళ్ళగా భావిస్తుంటాడు జగన్, చెల్లెలని పిలుస్తుంటాడు. సో అప్పుడు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా ఇప్పుడు ఈమెను తీసుకొచ్చారు. మరి ఈమె రఘురామకృష్ణరాజుకి పోటీ ఇవ్వగలదా అన్నప్పుడు ఒక రాడికల్ స్టెప్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు అక్కడ మహిళా అభ్యర్థి ఇంతవరకు లేదు, ఫస్ట్ టైం మహిళా అభ్యర్థి, బీసీ మహిళా అభ్యర్థి. సో ఇది ఇప్పటివరకు లేదు కాబట్టి ఒక బీసీ మహిళా అభ్యర్థి ఫస్ట్ టైం కాబట్టి ఛాన్స్ ఉంది అని అంటున్నారు. రెండోది రఘురామకృష్ణరాజుకుండే నెగిటివ్ ఏంటంటే ఆయన ఇంతకుముందు కాగితం పులి అనేవాళ్ళు, అట్లా ఆయన టీవీ పులి లేదా డిజిటల్ పులి అంతే తప్ప రియల్ పులి కాదు. ఎప్పుడు కూడా గ్రౌండ్లో వచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు పట్టించుకోలేదు. ఆయన గెలిపిస్తే జగన్ని ఎంత భయపెట్టినా మహా అంటే ఏం చేస్తాడు జగన్, అరెస్ట్ చేసి జైల్లో పెడతాడు. నువ్వు ప్రజల కోసం వచ్చి ప్రజల సమస్యలతో పాల్గొని అరెస్ట్ అయినా కూడా పేరు వచ్చిండేది. దాన్ని అది వదిలేసి ఆయన జగన్ భయపడి జగన్కి అక్కడ కూర్చుంటే ఇంకా నువ్వు అలాగా ఎవడికో భయపడి నువ్వు కూర్చునేవాడు నిన్ను గెలిపిస్తే రేపు మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ భయపడవని గ్యారంటీ ఏముంది అన్న అభిప్రాయం జనంలోకి వెళ్ళింది బాగా. సో ఈమె కూడా దాన్నే బలంగా తీసుకెళ్తుంది. ఎందుకంటే ఆయన ఢిల్లీలో కూర్చునేవాడు తప్ప గెలిపించినా ఇక్కడ కూర్చోడు, నేనైతే ఇక్కడే ఉంటాను, నేను మీకు అందుబాటులో ఉంటాను అనేది ఆమె తీసుకెళ్ళే అవకాశం ఉంది. రెండో సెటిబల్జులు గణనీయమైన పర్సంటేజ్ ఉన్నారు, వాళ్ళ ఓట్లు కూడా పోలరైజ్ అయితే మాత్రం ఆమెకి విన్నింగ్ అవకాశాలు ఉన్నాయి. రెండోది అక్కడ తెలుగుదేశం జనసేనల మధ్య కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈయన రెండింటికి చెందిన వ్యక్తి, తెలుగుదేశంలోనూ లేడు, జనసేనలోనూ లేడు, ఈయన వైసీపీ నుంచి వచ్చాడు కాబట్టి ఓట్ షేర్ అనేది కూడా ఆయనకి వెళ్తుందా అనేది కూడా ఒక డౌట్ ఉంది. సో ఈ రకమైన డిసడ్వాంటేజెస్ ఆయనకున్నాయి, ఈమెకి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఈమెకి డిసడ్వాంటేజ్ అంటే ఈమె అంత పాపులర్ కాదు, ఈమె అంత కరిస్మాటిక్ పర్సన్ కాదు. బట్ ఒక్కొక్కసారి చాలాసార్లు మనం చూసాం మహామహోళ్ళే ఎవరో అనామకుల చేతులు ఓడిపోయిన సంఘటనలు బోల్డ్ ఉన్నాయి. ఆ రకంగా చాలామంది విశ్లేషించేది ఏంటంటే ఇతనికి మీడియాలో మాత్రమే ఉంటుంది తప్ప లోకల్గా ఏమీ లేదు. అక్కడ లోకల్గా ఆమెకే ఉంది, గ్రౌండ్ లెవెల్ అంతా ఆమెకు ఉంది. రెండోది ఈయన తనకి పెద్ద ఎత్తున ప్రచారం జరగడం వల్ల నేనేదో గెలిచేస్తానని మనకు మామూలుగా చిరంజీవి సినిమాల్లో చూపిస్తాను, ఢిల్లీ నుంచి ముంబై నుంచి ఒక రౌడీని పిలుస్తారు, వాడు వచ్చి విపరీతమైన విన్యాసాలు చేస్తుంటాడు, చిరంజీవి ఒకే ఒక దెబ్బతో కొట్టేస్తుంటాడు అతన్ని. అలాగే ఇతను విన్యాసాలు చేస్తున్నాడు కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో అతనికి తెలియదు. కాబట్టి ఇతను గెలిచే పరిస్థితి లేదని చాలామంది చెప్తున్నారు. వైసీపీ కూడా ఈసారి అతను అక్కడ ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి ఇతను ఓడించాలి, ఇతను మాత్రం మళ్ళీ గెలిపించకూడదు.